నమస్తే, బీసీసీ న్యూస్కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. సింగరేణిలో క్యాన్సర్ వచ్చిన వాళ్ళను, గుండెకు బైపాస్ సర్జరీ చేసిన వాళ్ళను, కాళ్ళు కండ్లు లేని వాళ్ళను కూడా మెడికల్ బోర్డు సభ్యులు ఫిట్గా ఉన్నారంటూ ఉద్యోగం చేసుకోమని అంటున్నారు. సర్జరీలతో ఇబ్బందులు పడుతున్నామని తమకు వివరణ ఇవ్వాలని కోరినా కూడా మెడికల్ బోర్డు సభ్యులు అన్ఫిట్ సర్టిఫికేట్ ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతున్నారు. రెండుసార్లు బోర్డు పెడితే మొదటిసారి యాభై ఐదు మంది వెళ్తే అందులో ఐదుగురిని మాత్రమే, రెండోసారి నూట ఇరవై మూడు మంది వెళ్తే అందులో ఇరవై మూడు మందిని మాత్రమే మెడికల్గా అన్ఫిట్ చేశారు హరీష్ రావు.
వీళ్ళని తీసుకొని వస్తే వీళ్ళు ఒకసారి బ్లైండ్ కాళ్ళు కనబడుతుంది. Open heart open heart. కడుపులో రెండు స్టంట్లు ఉన్నాయి ఆల్రెడీ. కాలే లేదు. కాలే లేదు, నువ్వు ఫిట్టా?
కాలు లేదు, కన్ను కనిపించదు, రెండు స్టంట్లు పడ్డాయి.
డ్రైవర్ కన్ను లేకుండా ఎట్లా చేస్తాడే?
నాకు కావంటే
క్యాన్సర్.
రెండు కాళ్ళు.
మోకాలు ఆపరేషన్.
సదానందం చెట్టుకు ఓపెన్ హార్ట్ సర్జరీ డ్యూటీలో ఉండగానే తను.
వీళ్ళు పద.